అందరికీ నమస్కారం. ఈ కథల ద్వారా జీవితానికి ఒక దిశానిర్దేశం చేయాలనే సంకల్పంతో డాక్టర్ గీతా చల్లా మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మనం 6వ కథను చెప్పుకుందాం. కథ పేరు కొత్త కారు కొడుకు ముచ్చట. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? మురళి ఒక ప్రైవేట్ సంస్థలో చిరుద్యోగి. అతని భార్య గృహిణి. వారి కొడుకు కిరణ్ 1వ తరగతి చదువుతున్నాడు. మురళి కష్టపడి కూడబెట్టిన డబ్బులతో ఒక మంచి కారు కొని ఇంటికి తీసుకువచ్చి భార్యకి కొడుకుకి చూపిస్తాడు. వారికి ఆ కారు బాగా నచ్చుతుంది. మురళి కారును చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజు కిరణ్ ఆడుకుంటూ ఆ కారుపై ఏదో గీతలు గీస్తున్నాడని గమనించి కోపంతో కొడుకుని పక్కకు తోసేస్తాడు. వెంటనే కారును తీసుకొని సర్వీస్ సెంటర్కు వెళ్ళిపోతాడు. కింద పడ్డ కిరణ్ని వాళ్ళ అమ్మ హాస్పిటల్కు తీసుకువెళ్తుంది. మురళీకి కాల్ చేసినా ఎంతకు ఫోన్ ఎత్తడు. కార్ని మెకానిక్కి చూపించి, దీని మీద మా అబ్బాయి గీత గీశాడు, దీనికి మళ్ళీ పెయింట్ వేయమని చెప్తాడు. కార్ని చూసిన మెకానిక్, సార్ మీ బాబు బంగారం, ఇక్కడ ఏముందో చూడండి అంటాడు. I love you daddy for lovely car అని రాసి ఉంటుంది. అది చదవగానే మురళి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వెంటనే కొడుకుతో మాట్లాడాలని భార్యకి ఫోన్ చేస్తాడు. భార్య కొడుకుకు జరిగిన ఫ్రాక్చర్ గురించి చెప్తుంది. మురళి తన కోపాన్ని అదుపులో పెట్టుకోనందుకు కుమిలిపోతాడు. ఈ కథలో సమయస్ఫూర్తిని తెలుసుకుందాం. Emotions in your control. చాలాసార్లు మన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఆ కోపాన్ని ఎదుటివారిపై చూపిస్తాము. అలా చేయటం వల్ల చాలా నష్టపోతాము. మన భావాల్ని కొన్ని సమయాల్లో వ్యక్తపరచాలి, కొన్ని సమయాల్లో నియంత్రించుకోవాలి. దాన్నే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటాము. ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎంత కోపం రావాలో అంతే కోపం రావాలి. లేకపోతే ఈ వ్యక్తి కోపిష్టి, హడావిడి మనిషి, కంట్రోల్ లేనివాడు అని ముద్ర వేస్తారు. మరి వ్యక్తిత్వంలో అతి ముఖ్యమైన అంశాలు మన ఆలోచనలు, మన ఉద్వేగాలు, మన ప్రవర్తన.
మంచి వ్యక్తిత్వంతో మంచి వ్యక్తిగా మారాలని ఆశిద్దాం. ఇప్పుడు మనం ఒక యాక్టివిటీని చేద్దాం. మీ కోపం వల్ల మీరు నష్టపోయిన 3 సందర్భాలను గుర్తు తెచ్చుకోండి. ఇంతటితో ప్రేరణ 100 కథల పుస్తకంలోని 6వ కథ సమాప్తం.